ప్రభుత్వానికి, ప్రజలకు వారధులే జర్నలిస్టులు. ప్రభుత్వానికి, ప్రజలకు వారధులే జర్నలిస్టులని తంగళ్ళపల్లి ప్రెస్ క్లబ్ అధ్యక్షులు దొంతుల ఆంజనేయులు, ప్రధాన కార్యదర్శి ఎలగందుల శ్రీనివాస్ అన్నారు. నూతనంగా ఏర్పడిన పాలక వర్గాన్ని క్లబ్ సభ్యులు శాలువాతో సత్కరించారు.
తంగళ్ళపల్లి ప్రెస్ క్లబ్ అధ్యక్షునిగా నన్ను రెండోసారి నాపై నమ్మకం ఉంచి ఎన్నుకున్న క్లబ్ సభ్యులందరికీ కృతజ్ఞతలు. క్లబ్బు అభివృద్ధికి, ఐక్యతకు కృషి చేస్తానని తెలియజేస్తున్నా. జర్నలిస్టుల సమస్యలు ఏమున్నా నా వంతు సహకారం ఉంటుంది. జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని తెలియజేస్తున్నా. మాపై నమ్మకం ఉంచి మమ్మల్ని ఎన్నుకున్న క్లబ్ సభ్యులందరికీ కృతజ్ఞతలు.
తంగళ్ళపల్లి ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గం ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. క్లబ్బు యొక్క అభివృద్ధికి జర్నలిస్టుల సహకారంతో అందరికీ ఆమోదయోగ్యంగా ఉండే విధంగా పలు రాజకీయ నాయకులకు, అధికారులకు అందరికీ తంగళ్ళపల్లి ప్రెస్ క్లబ్ తరపున శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈ నూతన పాలకవర్గం 2025, 2026 సంవత్సరం పాటు ఉంటుంది. మండలంలోని ప్రతి ఒక్కరూ సహకరించగలరని మనవి. అందులోనూ జర్నలిస్టుల సమస్యలపై నూతనంగా ఎన్నికైన పాలకవర్గం కృషి చేస్తుందని చెబుతున్నాం.